హమాలీ కార్మికులకు అండగా ఉంటామని తాండూరు కాంగ్రెస్ నాయకులు ఆర్బీఓఎల్సీఓ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. బుధవారం తాండూరు పట్టణంలోని నెహ్రూగంజ్ మార్కెట్ యార్డ్లో హమాలీ కార్మిక సంఘం నూతన కార్యవర్గ పదవీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్బీఓఎల్సీఓ శ్రీనివాస్ రెడ్డి, వ్యవసాయ market committee chairman Patlola Balareddy, municipal chairperson Tadikonda Swapna, ward councillor సోమశేఖర్తో పాటు వ్యాపారులు, మార్కెట్ కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హమాలి కార్మిక సంఘ నూతన కార్యవర్గ సభ్యులు అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. కార్మిక సంఘం అభ్యున్నతికి తమ వంతు కృషి చేస్తామని అన్నారు. కార్మికులకు ఎల్లవేళలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. గత పాలకుల మాదిరిగా మాటలకు పరిమితం కాకుండా వచ్చే 4 నెలలు కార్మికులకు 5 ఎకరాల స్థలాన్ని ఖచ్చితంగా కేటాయిస్తామని అన్నారు.
నా విధిని సక్రమంగా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. మీరందరికీ కరతాళ 24-26 సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ధన్యవాదాలు. మీ పేరు తీసుకొని అను నేను అనండి.
నా పేరు గుండప్ప.
హమాలీ కార్మిక సంఘం తాండూరునకు సహాయ కార్యదర్శిగా 2024-26 సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హమాలీ
తాండూరునకు
తాండూరునకు
ఉపాధ్యక్షులుగా 24-26 సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను.
ఉపాధ్యక్షులుగా 24-26 సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను.
నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయములకు గాని పక్షపాతముకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హమాలీ కార్మిక సంఘం తాండూరునకు
హమాలీ కార్మిక సంఘం తాండూరునకు
గౌరవ అధ్యక్షునిగా 2024-26
గౌరవ అధ్యక్షునిగా 2024-26 సంవత్సరం వరకు ఎన్నుకోబడినాను.
సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయములకు గాను పక్షపాతములకు గాను తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్ణయిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను హమాలీ కార్మిక సంఘం తాండూరునకు ప్రధాన కార్యదర్శిగా 2024-26
హమాలీ కార్మిక సంఘం తాండూరునకు ప్రధాన కార్యదర్శిగా 2024-26 సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను.
సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని
నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you. హమాలీ కార్మిక సంఘం తాండూరునకు అధ్యక్షునిగా 2024-26 సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ భయమునకు గాని పక్షపాతమునకు గాని తావివ్వకుండా నా విధిని సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కోరుచున్నాను. భీమప్ప గారు అని చెప్పాలి.
అట్లా లేకుండా కాదు.
శ్రీమతి టి స్వప్న పరమ.
మేడం.
ఇప్పుడు శ్రీ మేడికొండ నర్సిరెడ్డి గారు.
ప్రెస్ వాళ్ళని చూడండి.
మేడికొండ ఇప్పుడు
స్వామి గుడికి పోవాలబ్బా, అయ్యప్ప స్వామి పూజ ఉన్నది ఇప్పుడు.
The Grain and Seeds Merchants Association కార్యదర్శి శ్రీ సాము సోమశేఖర్ గారు, కౌన్సిలర్, వారిని సత్కరించాల్సిందిగా పూర్వ మల్లప్ప గారిని, చింతలయ్య గారిని కోరుతున్నాను. శ్రీ హబీబ్ అల్వి గారు, అధ్యక్షులు, టిఎన్జిఓస్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉద్యోగుల సంఘం, సెంట్రల్ ఫోరం, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, వారిని సత్కరించాల్సిందిగా మల్లప్ప డిసిఎంఎస్ సామ్ర వెంకటయ్య. అదేవిధంగా బిఎన్ శ్రీనివాసరెడ్డి గారితో పాటు the Grain and Seeds Merchants Association వారు కూడా సత్కరిస్తారు. దయచేసి మాజీ అధ్యక్షులు రామిరెడ్డి గారు వేదికపైకి రావాలి. తట్టం వీరేంద్ర గారు, భోజిరెడ్డి గారు, బాలకారి కృష్ణ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వెంకట్రాములు గౌడ్ గారు ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా కార్యదర్శి గారు, కోశాధికారి గారు, మరి మంకాల రవి గారు, దౌతల నరసింహులు గారు, అందరూ కూడా వేదికపైకి వచ్చి ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క షాల్ దండ తీసుకోవాలి. అదేవిధంగా ఆదిత్య రండి. నాకు ఈ లైట్ వెలుతురుకు కనిపిస్తున్నది, సారీ ఏమనుకోవద్దు. నాకు నా ముఖాన్ని కూడా అక్కడ ఎవరు నాకు కనిపిస్తలేదు, ఒకరిద్దరు అంటున్నారు. మల్లెపల్లి మధు గారు, మల్లప్ప గారు, సందా శివ గారు, కోటం లింగం. దయచేసి ఉపేంద్ర గారు కూడా ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు రిక్వెస్ట్. అదేవిధంగా గుమాస్తా సంఘ అధ్యక్ష కార్యదర్శులు, గుమాస్తా సంఘం అధ్యక్ష కార్యదర్శి శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, the Grain and Seeds Merchant Association.
సావుకారులకే కానీ, హమాలీ సోదరులకే కానీ, దళవాయి సోదరులకే కానీ, గుమాస్తా సోదరులకే కానీ, బండి కార్మిక సోదరులకే కానీ, ఆటో డ్రైవర్లకే కానీ, మీడియా మిత్రులకే కానీ, మన పోలీసు సోదరులకు కానీ, అందరికీ పేరు పేరున నమస్కారం. ఇన్నేళ్ల సంది మేము గంజన హమాలి పని చేస్తున్నాం. ఒక లేదంటే నేను హమాలి పని చేయవాలి. 45 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నా. కానీ ఒక మహేందర్ రెడ్డి వస్తాడు, నేను ప్లాట్ ఇస్తాను, నాకు ఓటేయండి అంటాడు. ఒక రేవంత్ రెడ్డి వస్తాడు, నేను ప్లాట్ ఇస్తాను, నాకు ఓటేయండి అంటాడు. ఒక ఇప్పుడు మనోహర్ రెడ్డి వచ్చాడు, అన్న మనోహర్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి అయ్యాడు. అన్న అందరితో ప్లాట్ తీసుకున్నామని చాలా గట్టిగా మేము సభ పెట్టుకున్నాము. అన్న మా మార్కెట్ చైర్మన్ మన బాధ్యత అన్న పుణ్యన్న మాకు ప్లాట్ వస్తుందని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అన్న మళ్ళా శ్రీనివాస్ రెడ్డి అన్న ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి అన్న మన దయచేసి ప్లాట్ ఇప్పించడాన్ని చాలా గట్టిగా పట్టుబట్టి మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మా దురదృష్టం ఏమంటే ఎమ్మెల్యే సార్ రానందుకు మా దురదృష్టం ఇది. 20 ఏళ్ళు జెండా మోపినాం ఎవరిని మహేందర్ రెడ్డికి. 5 ఏళ్ళు రేవంత్ రెడ్డి మోసిండు మా వాళ్ళు మేము. కానీ ఇప్పుడు ఈ అన్న కూడా మాత్రం దయచేసి మాకు ప్లాట్ ఇప్పించాలని గట్టిగా కోరుకుంటున్నాను. ఈ సభకు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గారు చాలా వ్యంగ్యంగా, చాలా అసహ్యంగా మాట్లాడింది. మరి ఇందిరమ్మ ఇల్లు కట్టిండ్రు, అదేవిధంగా రాజీవ్ గాంధీ సభ కట్టిండ్రు. మరి చాలా కాళ్ళు రూమ్లలో ఉంటే పండుకుంటే కాళ్ళు గోడ గోడ దాటాయని చెప్పేసి మరి మాట్లాడిన కేసీఆర్ గారు మరి డబ్బులు పెట్టుకున్నారు. 10 ఏళ్ళు పరిపాలన చేసారు. మరి ఎవరికి ఏ ఆకాంక్ష, తెలంగాణ ఆకాంక్షలు ఏ కోసమైన విధంగా నెరవేరకుండా ఈరోజు మరి పరిపాలన సాగించారు. మరి 100 ఏళ్ల విధ్వంసం చేశాడు కేసీఆర్ గారు, ఆర్థిక విధ్వంసం. మరి 7 లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక విధ్వంసం చేసి ఈరోజు రాష్ట్రాన్ని దివాలా కోరు రాష్ట్రంగా చేసిండు. మరి ఆ ప్రభుత్వంలో నుండి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల కొరకు, ప్రజలు కోరుకునే విధంగా ప్రజా పాలన సాగిస్తారని చెప్పేసి ప్రజల పక్షాన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడ్డది. అదేవిధంగా వారు ఏదైతే ఎన్నికల వాగ్దానం లోపల ఏదైతే చెప్పిందో వాటిని అమలు చేయడానికి ఈ దివాలా రాష్ట్రంలో ఉండే విధంగా మరి ఆర్థిక వనరులను సృష్టించుకుంటూ మరి ఈరోజు ఒక్కొక్కటి మరి అమలు చేస్తా ఉన్నాడు. నిజానికి కొంత అన్ని పూర్తిగా అమలు కాకపోయినా సరే గత 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఈ సంవత్సరం నుంచి మొదలైందని చెప్పేసి మీరు దయచేసి ప్రభుత్వాన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం మనం ఖచ్చితంగా సహకరించాల్సిన అవసరం ఉన్నది.
ఉన్న దళవాయి సోదరులు, వ్యాపార మిత్రులు మరియు గుమాస్తా సోదరులు, హమాలి సోదరులు మరియు శాఖవారు అందరికీ నా నమస్కారాలు.
గత ఇంతకు మహేందర్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఒకరు చెప్తున్నారు, తర్వాత రోహిత్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఇంకోరు చెప్తున్నారు. మనోరన్న మన గంజి మనిషి, సీనన్న మన గంజి మనిషి. అన్నగారు ఖచ్చితంగా మాట ఇచ్చారు, అది మాట నిలబెట్టుకుంటారు. ఆ మాటకు కట్టుబడి అన్న ఉన్నాడు. ఇంతకుముందు మనకు ప్రమాణ అన్నకు సన్మానం చేసినప్పుడు చెప్పిండు, లాస్ట్ ఒక 3 ఏళ్ళ వరకు ఆగండి, ఖచ్చితంగా చేస్తామని చెప్పిండు. అది అవుతుంది. అలాగే మన మార్కెట్ యార్డ్ గత తొందరలో షిఫ్ట్ అవుతుంది అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇటు అవకాశం ఇచ్చిన నాకు.
సోదరుల ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన మన శ్రీరామ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్, ఈరోజు నూతన కార్యక్రమంలో మా అమ్మాయి సోదరులు బాధలో ఉన్నారు. అందరూ రాజకీయ నాయకులు వచ్చి మమ్మల్ని వాడుకొని వచ్చేస్తున్నారని మిమ్మల్ని వచ్చేస్తే మీరు మీరు కొట్లాడుకున్న ఒక రెండు గ్రూపులు అయినాయి. మీరు ఆ గ్రూపుని ఈ గ్రూప్ అని, ఇప్పుడు ఒక గ్రూప్ కానీ ఒక గ్రూప్ అయితే మీకు బలం ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి ఎవరైనా భయపడి మీకు ఆ పని చేస్తారు. కాబట్టి ఇప్పుడు రెండు గ్రూపులు అయి కొట్లాడకుండా ఏకతటిపై ఉండండి. మీకు ఇండ్లు వస్తాయి, అన్నీ వస్తాయి. అలాగే మీకు ఒకటే పని ఇల్లు అంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఇందిరమ్మ కమిటీలో మీకు కొందరికి ఫస్ట్ ఒకసారి మంది తీసుకొని, రెండోసారి గిట్ట ఇంకో 10 మంది తీసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చేటట్టు మన మనోరమని రిక్వెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత శ్రీనన్న గారికి ఉన్నది. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మా వైస్ చైర్మన్ ఉన్నారు, అలాగే మా డైరెక్టర్ అందరూ మీ కొరకు మనోరమతో కొట్లాడి ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాము. అలాగే మీరు అడగకుండా కానీ అమ్మాయి సోదరులకు ఇక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది. మీకు నెల లోపల ఆ డ్రెస్ కోడ్ గిట్ట చేపిస్తాను అని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు నూతన మార్కెట్ కమిటీ అక్కడ 30 ఎకరాలు మనకి ఇంతకుముందు శాంక్షన్ అయిందని చూపించింది, కానీ అక్కడ శాంక్షన్ లేదు. కొట్లాట కేసులు. మేము ఒక అక్కడ వర్క్ స్టార్ట్ కావాలంటే 4 రోజులు నేను అక్కడ ఓ 10 మంది పెట్టుకొని పడుకొని అక్కడ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ మాకున్న లంబర్తండ ఎస్టీలు చిన్న దానికి కొట్లాడడానికి వస్తారు. అక్కడ మేమున్నందుకు తట్టుకొని కోర్టు కేసు మీద ఇక్కడ ఉన్న రైతులకు వేరే 64 సర్వే నెంబర్లో షిఫ్ట్ చేసి, ఇంకా కొందరిని ఇక్కడ తాండూరు మండలంలో షిఫ్ట్ చేసి వాళ్ళందరినీ కాంప్రమైజ్ చేసి ఇప్పుడు పని ఇంచుమించు మనకు ప్లింత్ బిందు వరకు వచ్చిందన్నా ఒక్క నెల లోపలనే స్టార్ట్ చేస్తాం సార్. అలాగే మనోరన్న మీకు మాట ఇచ్చింది కాబట్టి మీకు ఒక 2 సంవత్సరాల లోపలనే మీకు అక్కడ మార్కెట్లకు తరలిస్తాము. అక్కడ మీకు సెటర్లు ఉంటాయి, పార్కింగ్ ఉంటుంది, పెద్ద గ్రౌండ్ ఉంటుంది, పెద్ద పెద్ద సెటర్లు ఉంటాయి. మీరు అన్నది ఇప్పుడు భద్రప్ప గారు చెప్పినట్టు ఇప్పుడు మాలంతా మన మార్కెట్లోకి వచ్చి ఇక్కడ చేయడానికి మనకు వీలు ఉండదు. ఎందుకంటే ఒక 10-20 సంవత్సరాల వరకే అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు ఈ పండిన పంట ఇక్కడ మార్కెట్లో సరిపోదు కాబట్టి కొత్తగా ఒక 30 ఎకరాలు అవుతుంది కాబట్టి అక్కడ పెద్ద షెడ్ ఉంటుంది, లారీ గిట్ట లోపల షెడ్లకే తిరుగుతాయి కాబట్టి అక్కడ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా మనోరమని సాయం తీసుకొని మనము అక్కడనే ప్రతి మాలు మన మార్కెట్లోనే అమ్మేటట్టు ప్రయత్నం చేద్దామని చెప్తూ కోరుతున్నాను. Thank you. ముగిస్తున్నాను.
మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మన చాలా మంది పేద కుటుంబాలు ఉన్నాయి, వారికి సరైన ఇల్లు కూడా లేవు. కాబట్టి ఇప్పుడు ఏదైతే మన టౌన్కి 3500 ఇల్లు శాంక్షన్ అయినాయి కాబట్టి మన కాన్స్టిట్యున్సీకి దాంట్లో ఖచ్చితంగా పేద కుటుంబాలకి, పేద ఫ్యామిలీస్ లో ఉన్నటువంటి మన అమ్మాళ్ళ కార్మిక చాట దడవై సోదరులందరికీ కూడా దాంట్లో ఇల్లు వచ్చేలాగా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి గంజి సేట్లందరూ పెద్దలు కూడా చాలా మీకు మంచిగా సహకరిస్తూ ఏదైనా మీరు అడగకముందే మీరు అందరూ చేసే వ్యక్తులే మన సేట్లు ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారందరికీ మీరు 10 రూపాయలు అంటే 20 రూపాయలు ఇచ్చే వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఏదైనా సరే మీ సమస్యల్ని వారి దృష్టికి తీసుకొస్తే ఇంకా ఏమైనా ఉన్నా కూడా అతి త్వరలో చేసుకుందాము, చేద్దామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఒక చిన్న కోరిక ఏంటంటే మన వెంకటరమణ గౌడ గారికి, పటేల్ కిరణ్ స్వామి గారికి కూడా తెలియజేస్తున్నాను. మన హమాలి కార్మిక దళవాయి చాట సోదరులకి ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ పెట్టిద్దామని, అతి త్వరలో హెల్త్ క్యాంప్ టైం ఇస్తే వారికి ఒక హెల్త్ క్యాంప్ పెడదామని నేను అనుకుంటున్నాను. మీరు ఏ రోజు ఆ రోజు టైం చెప్తే.
కార్మిక సంఘం పదవీ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి స్వప్న పరిమళ మున్సిపల్ చైర్మన్ గారికి మరియు పట్ల బాలరెడ్డి గారు అధ్యక్షులు వ్యవసాయ మార్కెట్ కమిటీ గారికి, మేడికొండ నర్సిరెడ్డి ఉపాధ్యక్షులు గారికి, ఎస్ వెంకటరమణ గౌడ్ గారు అధ్యక్షులు the grain and seed merchant association గారు, శ్రీ పటేల్ కిరణ్ కుమార్ గారు కార్యదర్శి the grain seeds and association merchant, Shri Samburu Somasekhar councillor TJS Goud leader Tandur గారికి, శ్రీ అబీబ్ అలీ గారు అధ్యక్షులు టీఎన్జిఓ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉద్యోగ సెంట్రల్ పవర్ అధ్యక్షులు గారికి, మరియు శ్రీ సల్లా దామోదర్ గారికి, మరియు కార్మిక సోదరులకు గంజి హమాలీ సోదరులకు, గుమాస్తా సోదరులకు, గంజి వ్యాపారస్తులకు మరియు ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. కొత్తగా ఎన్నికైనటువంటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, మీరు ఏమైతే మన భద్రప్ప అడిగింది ఏదైతే ప్లాట్లు, ఇది ఇప్పుడు వ్యవసాయ మార్కెట్లో అన్ని ఇంతకుముందు 1999లో చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు మొత్తం టోటల్ మన గంజి నుంచే నడిచింది, ఈ మధ్యలో నడవట్లేదు. ఇప్పుడు ఏదైతే భద్రప్ప చెప్పిండో దాన్ని ఖచ్చితంగా సీఎం దృష్టికి అన్నం తీసుకొని పోయి చేయమని చెప్తాను. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరం అందరం కలిసి అన్నకు ఒత్తిడి తెచ్చి అసెంబ్లీలో కూడా ఈ విషయం మాట్లాడమంటాను కూడా చెప్తాను. మనకు చేతనైనంత వరకు మనం చేస్తాము. ఇంకొకటి మీరు అడిగారు ప్లాట్లు, ప్రతి ఒక్కరు వచ్చారు, చెప్పారు, పోయారు, వచ్చారు, చెప్పారు, పోయారు కాదు, చేసి చూపిస్తాము. 4 నెలల లోపల మీ అందరికీ హమాలీ సోదరులకు, గుమాస్తా సోదరులకు అందరికీ కలిసి 5 ఎకరాల భూమి దాన్ని ఫెన్సింగ్ చేపించి ఇచ్చే బాధ్యత నాది, ఖచ్చితంగా చేపించిస్తాను. దాని గురించి ఆలోచన చేయకండి. ఇప్పుడు చెప్పి పోవడం అనేది ఉండదు. 34 సంవత్సరాల నుంచి గంజులు ఉన్నాను. మన హమాలీ సోదరులకు ఎంత ప్రాబ్లం ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటానంటే రైతు భుజస్కంధాల మీద వేసుకొని ఒడ్లు తీసుకొని వచ్చి ఏదైనా తీసుకొని వస్తే మీరు ప్రతి బస్తా మీ భుజం మీద మోసుకొని తూకం వేసే వ్యక్తులు మీరు. మీకు ఎక్కడ ఇబ్బంది రాకూడదని నేను ఖచ్చితంగా ఈ పనిని చేపించి చూపిస్తాము. 2 నెలల లోపల మార్కెట్ యార్డ్ కూడా అక్కడికి వెళ్తుంది. ఆ వెళ్ళిన తర్వాత మీకు పక్కనే గుమాస్తా సోదరులకు, హమాలీ సోదరులు 200 నుంచి 200 పైచిలుకు ఉన్నారు, గుమాస్తా సోదరులు ఉన్నారు, మళ్ళీ అలాగే ఎడ్లబండి సోదరులు ఉన్నారు. మీ అందరికీ ఖచ్చితంగా 5 ఎకరాలలో ఫెన్సింగ్ చేపించి ప్రతి ఒక్కరికి ఎవరి వాళ్ళకి చేపించి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా చేపిస్తాం. ఇప్పుడు ఈ దానికి అత్యంత కార్యదర్శిగా కొత్త సలహా గారు చేసినందుకు వారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. కొత్త కార్యవర్గానికి ఒక్కసారి నా తరపున అందరికీ పూలమాలతోటి సత్కరించాలని నేను చేస్తున్నాను.